అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మెయిన్ బజార్ నందు వెలిసి ఉన్న శ్రీ మారమ్మ దేవస్థానం నందు ఈ రోజు ఉదయం శ్రీ భద్రావతి సమేత భవనారుషి దేవస్థానం ఆధ్వర్యంలో పొంగళ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ప్రతి ఇంటి వారు అమ్మవారికి పొంగళ్లు పెట్టుకుని తమ తమ మొక్కులు తీర్చుకున్నారు. సాయంకాలం అమ్మవారు గ్రామోత్సవం జరిగింది.
ఖర్చు కట్టినాక వాకి ఇచ్చలేక నా తోడ నీళ్ళకు కంపెనీకి వాకిలు ఇచ్చినాను. క్షేమములు నా బిడ్డలు, నా మనమళ్ళు, మనవరాళ్లకు సంతానాన్ని ఇచ్చి భూములకిచ్చి నా బాలకు కూడా, నా చిన్న బిడ్డకు కూడా నా తోడు నేను రక్షిస్తున్నానా. తప్పకుండా నిలబెట్టి నాకు నా యొక్క ఔషధాలు నిలబెట్టి వాకిలు ఇయ్యంగా లక్షణంగా వస్తాను. నా మనవల యొక్క సాగు పడుకోండి, నూనె వెలుగుతుంది. నా యొక్క ఆశిస్తా ఉన్నది. పదివేల కట్టుకోనుక నా బాల తెస్తాను, వాకిలు ఇస్తాను.